ఇవాళ కాకినాడ జిల్లాలో A P deputy C M Pawan Kalyan పర్యటించనున్నారు. ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు కాకినాడ పోర్టును పవన్ కళ్యాణ్ పరిశీలించనున్నారు. నిన్న కాకినాడ యాంకరేజీ పోర్టులో స్టెల్లా ఎల్ నౌకలో రైస్ మాఫియా ముఠాను జిల్లా కలెక్టర్ షణ్మోహన్ పోలీసులను అధికారులతో కలిసి పట్టుకున్నారు. ఈ దాడిలో సుమారు ఆరు వందల నలభై టన్నుల పీడీఎస్ బియ్యాన్ని అధికారులు సీజ్ చేశారు. ఈ నేపథ్యంలో పలు గోదాముల్లో డిప్యూటీ సీఎం తనిఖీలు చేయనున్నారు. కాకినాడలో రైస్ మాఫియా రెచ్చిపోతుంది. పెద్ద ఎత్తున బియ్యాన్ని విదేశాలకు తరలిస్తుండగా సమాచారం తెలుసుకున్న అధికారులు నిందితులను అరెస్ట్ చేశారు. కాకినాడ యాంకరేజీ పోర్టులో అక్రమంగా తరలిస్తున్న పీడీఎస్ బియ్యాన్ని నిన్న అధికారులు పట్టుకున్నారు. యాంకరేజ్ పోర్టులో స్టెల్లా ఎల్ నౌకలో లోడింగ్ జరుగుతున్న బియ్యాన్ని జిల్లా collector Shanmohan, revenue, marine, police, technical అధికారులు పోర్టు సిబ్బందితో కలిసి ఆకస్మిక తనిఖీలు చేశారు. అయితే అప్పటికే నౌకలోని ముప్పై ఎనిమిది వేల టన్నుల బియ్యాన్ని లోడింగ్ చేశారు. దీనిలో బాయిలర్ రైస్తో పాటు ఆరు వందల నలభై టన్నుల పీడీఎస్ బియ్యం ఉన్నట్లు గుర్తించారు, స్వాధీనం చేసుకున్నారు. ఆరు వందల నలభై టన్నుల బియ్యం కూడా గతంలో ప్రభుత్వం సీజ్ చేసి బ్యాంక్ గ్యారంటీలు తీసుకుని రిలీజ్ చేసిన స్టాక్గా గుర్తించినట్లు కలెక్టర్ షణ్మోహన్ తెలిపారు. A P deputy C M Pawan Kalyan కాసేపట్లో కాకినాడకు చేరుకోనున్నారు. కాకినాడ పోర్టును పవన్ కళ్యాణ్తో పాటు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పరిశీలించనున్నారు.
A P deputy C M Pawan Kalyan కాసేపట్లో కాకినాడకు చేరుకోనున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి కామేశ్వరరావు అందిస్తారు. Kameswararao.
Yes Yamini, A P deputy C M మరి కాసేపట్లో కాకినాడ ఎంకరేజ్ పోర్టుకి అయితే రాను రానున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే పోలీసులు అయితే మాత్రం ఏర్పాట్లు అయితే చేశారు. ఈ రోజు అయితే మాత్రం ఉదయం ఇంచుమించుగా ఉదయం పదిన్నర కల్లా రాజమండ్రి ఎయిర్పోర్ట్కి చేరుకుంటారు. రోడ్డు మార్గాన్ని రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుంచి రోడ్డు మార్గాన్ని కాకినాడ పోర్టుకి పదకొండు నలభై ఐదుకి అయితే చేరుకొని ఉన్నారు. పదకొండు నలభై ఐదు నుంచి ఏదైతే ఉందో ఆ పీడిఎస్ రైస్ ఏదైతే ఉందో పీడిఎస్ రైస్ సంబంధించిన నిన్న మొన్న దాడులు సంబంధించి అయితే మాత్రం పై హెచ్ఎస్లు సంబంధించిన యాభై రెండు వేల టన్నులు అయితే సీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఆరు వందల ముప్పై టన్నులు అయితే అందులో పీడిఎస్ రైస్గా గుర్తించారు. దానికి సంబంధించి అత్యంత ఖరీదైన రైస్ను ఇక్కడ నుంచి కాకినాడ నుంచి ఆఫ్రికా ఖండాలకైతే తరలి వెళ్ళిపోతున్నాయి. ఈ నేపథ్యంలో మనం చూస్తున్నాం ప్రస్తుతం సీజ్ అయిన రైసు యాక్సెస్ అంటే దానికి సంబంధించిన ఏదైతే ఉందో డెబ్బై ఐదు, డెబ్బై ఆరు, డెబ్బై ఏడు మొత్తం చూసుకుంటే కనుక ఐదు యాక్సెస్లో యాభై రెండు వేల టన్నులు అయితే మాత్రం సీజ్ చేయడం జరిగింది మొన్న జిల్లా కలెక్టర్. ఈ నేపథ్యంలో మొత్తం కూడా సీజ్ చేసి ఈ సముద్రం పోర్టుకి అయితే మాత్రం యాంకరేజ్ పోర్టుకి అయితే మాత్రం తీసుకురావడం జరిగింది. మరి కొద్దిసేపట్లో A P deputy C M Pawan Kalyan అయితే మాత్రం ఇక్కడ వీటిని అయితే పరిశీలించున్నారు. దీనికి సంబంధించి అయితే మాత్రం ఇప్పటికే పోర్టు అధికారులు, అదేవిధంగా మెరైన్ పోలీసులు, అదేవిధంగా జిల్లా యంత్రాంగం మొత్తం కూడా ఇక్కడికి పవన్ కళ్యాణ్ ఈ పరిశీలనార్థం రానున్నారు. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొత్తం ఎంత కట్టడి చేసినప్పటికీ కూడా ఈ పీడిఎస్ రైస్ అన్నది సముద్రాలు దాటి సౌత్ ఆఫ్రికా, వెదర్లాండ్ వెళ్ళిపోవడం జరుగుతుంది. ప్రస్తుతం నిన్నైతే మాత్రం సీజ్ చేసింది స్టెల్లా ఎల్ షిప్ని అయితే పరిశీలించి డిప్యూటీ సీఎం అయితే దీనికి సంబంధించి అయితే మా మీడియాతో మాట్లాడినట్టయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి అయితే మాత్రం మొత్తం చూసుకుంటే కనుక ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ఐదు నెలలు అయినప్పటికీ కూడా ఈ ఏదైతే ఉందో మాఫియా, రైస్ మాఫియా మొత్తం కూడా వీళ్ళ ఆగడాలను కూడా అరికట్టలేని పరిస్థితి అయితే మాత్రం మనకి ఉంది. ప్రస్తుతానికి మనతో పాటు ప్రస్తుతానికైతే మాత్రం మనం సీజన్ రైస్ని అయితే మాత్రం మనం చూసాం ఇప్పుడు దాకా కూడా. దీనికి సంబంధించి అయితే మాత్రం యాభై రెండు వేల మెట్రిక్ టన్నుల రైస్ని అయితే మాత్రం జిల్లా కలెక్టర్ అయితే సీజ్ చేసి దీనికి సంబంధించి స్థానికంగా మనతో పాటు మాట్లాడేందుకు స్థానిక Janasena యువ నాయకులు తలాటి సత్యం ఉన్నారు. సార్ చెప్పండి, పవన్ కళ్యాణ్ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఇది ఏదైతే ఉందో పీడిఎస్ రైస్ పేదలకు అందాల్సిన అన్నాన్ని ఇతర దేశాలకి ఈ మాఫియా వ్యవహరిస్తుంది. దీనికి సంబంధించి అయితే మాత్రం ఎవరు కూడా దీనికి సంబంధించి దీనికి సంబంధించి అయితే మాత్రం ఎవరు కూడా దీని మీద పటిష్టమైన భద్రతా చర్యలు కానీ ఎక్కడి నుంచి తరలి వెళ్లకుండా చూసే బాధ్యతలు కానీ ఏ ఒక్క అధికారి చేపడతలేదు. దీనికి సంబంధించి మనకి civil supply civil supply chairman corporation chairman Thota Sudheer అయితే మనతో పాటు ఉన్నారు. చెప్పండి సార్, మొత్తం దీనికి సంబంధించి రేషన్ బియ్యం ఎంత పట్టేసి ఎంత పట్టుకున్నారు, దానికి సంబంధించి అందులో పీడిఎస్ రైస్ ఏ మేరకు ఉంది?
ఇది
యాభై రెండు వేల టన్నులు,
యాభై యాభై రెండు వేల టన్నులు పట్టుకున్నామండి.
ఆరు వందల
ఆరు వందల ముప్పై ఏమో పీడిఎస్ లోపల, అది కూడా ఇంచుమించుగా ఎన్ని టన్ను మూడు వేల రెండు వందల టన్నుల మూడు వేల రెండు వందల టన్నులు అక్కడ పట్టుకున్నాం.
రెండు వందల టన్నులు. అంటే ఇప్పుడు మీరు అంటే ఇప్పుడు ప్రభుత్వాలు మారే కానీ అధికారుల తీరు మాత్రం ఎక్కడా మారలేదు. కానీ అధికారులు మీరు ఏమైనా అంటే మీరు సివిల్ సప్లై బాధ్యతలు తీసుకుంటే రెండు నెలలు గడుస్తుంది, అయినప్పటికీ మీరు మీటింగ్లు పెట్టి అధికారులకైనా అలర్ట్ ఇచ్చారా?
యాక్చువల్గానండి నేను ఛార్జీ పుచ్చుకొని ఇంకా రెండు నెలలు కూడా అవ్వలేదు. ఈలోగా ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎలక్షన్ కోడ్ రాకముందు నేను అధికారులందరితో కూడా నేను కంపల్సరీగా పీడిఎస్ని అరికట్టాలి, ఇదే మా ఎజెండా అని చెప్పి నేను చెప్పడం జరిగింది. మనోహర్ గారు రా వచ్చారు. మనోహర్ గారు వచ్చి అంతా సీజ్ చేశారు. దాన్ని మళ్ళీ బ్యాంక్ గ్యారంటీ అని చెప్పి తీసుకున్నామని చెప్పి రైస్ మిల్లర్స్ అంటున్నారు. అయితే నేను నిన్న పట్టుకున్న దాంట్లో కూడా ఇలాగ బ్యాంక్ గ్యారంటీ తీసుకున్నామని మిల్లర్స్ చెప్తే అది కాదు, అకౌంటబిలిటీ చూడండి, మొత్తం అకౌంట్స్ అన్నీ అంటే ఏ ఇన్పుట్ ఎంత, అవుట్పుట్ ఎంత, ఎంత స్టాక్ ఉంది అని చెప్పి దాన్ని దీన్ని టాలీ చేసి అప్పుడు మేము కరెక్ట్ నివేదిక ఇస్తామని చెప్పి చెప్పాను. బట్ లారీస్ అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్, దాని మీద కేసు బుక్ చేశాం.
కానీ ఈ పోర్టుకు సంబంధించి వ్యవహారం మొత్తం అంటే ఇక్కడ నుంచి ఆల్రెడీ మొన్న సివిల్ సప్లై మంత్రి దాడుల అనంతరం కూడా పోర్టు మీద నిషేధం విధించారు. ఈ నిషేధం అనంతరం కూడా ఇంకా ఏదైతే ఉందో మన పేదలకు అందాల్సిన రైస్ను తరలి వెళ్ళిపోతున్నాయి. దీని మీద పూర్తి స్థాయి ఆంక్షలు ఏమి లేవంటారా?
ఉన్నాయండి, కోర్టు కేసులు పెట్టాం, కోర్టులకు వెళ్ళారు, చట్టం తన పని అది చేస్తుంది. కానీ మీకు తెలియదేమో
ఇక్కడ ఎలా జరుగుతుంది కాకినాడ పోర్టులో అనేది పూర్తి స్థాయిగా మీరు ఏమైనా చెప్పారా?
చెప్పామండి, నివేదిక ఇస్తున్నామండి క్లియర్ గానే. ఆయన అదే బేస్ చేసుకొని ఇక్కడ వస్తున్నారు. ఇంకా ఈ రోజు స్టార్ట్ అయిందంటే నిన్న మొన్నటి నుంచి కంప్లీట్ గా మా దృష్టి అంతా కూడా ఈ పీడిఎస్ మీద, పీడిఎస్ ని అరికట్టి ఖచ్చితమైన పేదలకు అందించాల్సింది ఫస్ట్ ఇది కాకినాడ నుంచే స్టార్ట్ అవుతుంది.
అంటే పవన్ కళ్యాణ్ గారు అంటే మనకు సెబుల్ వచ్చిన తర్వాత ఇది దీనికి సంబంధించి రైస్ సంబంధించి మీతో ఏమైనా మాట్లాడారా? దీనికి సంబంధించి ఏమైనా మాట్లాడి మీరు మాట్లాడిన పక్కన రెస్పాన్స్ ఏముందా అంటే పీడిఎస్ రైస్ మీద?
ఇప్పుడు ఆయన పెట్టే దృష్టి ఉందండి, ఇక్కడ జరుగుతున్న ఆయన ఆదేశాల మేరకే మనం అంతా కూడా ఇది ఎన్ని చేస్తున్నాం. ఆయన వచ్చి ఇంకా ఏమైనటువంటి మాకు ఆర్డర్స్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు, దాని మేరకు ఇంక ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మొత్తం.
ఇస్తారు, దాని మేరకు ఇంక ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మొత్తం యంత్రాంగం అంతా మేము దాని మీద దృష్టి పెడతాం, భద్రత ఏర్పాట్లు చేసుకుంటాం.
భద్రత అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు దీని ఈ ఒక్క అంటే ఈ టూర్ నిమిత్తం ఈ రైస్ మీద అంటారా, ఇంకైనా కార్యక్రమాలు తుఫాను సంబంధించిన ఏమైనా మిగతా రివ్యూస్ ఏమైనా ఉన్నాయంటారా?
లేదు లేదు, టోటల్లీ ఈ రైస్ మీద. This program is exclusively for this rice program.
ప్రస్తుతం ఇక్కడ ఇదైతే ఎక్స్పోర్ట్ అవుతున్న దీనికి సంబంధించిన కాంట్రాక్టర్లు ఉంటారు, స్టెల్లా ఎల్ వన్ నౌకు సంబంధించిన వాళ్ళు ఎవరన్నా ట్రేస్ అవుట్ చేశారా? ఎవరు అసలు ఈ కారకులు ఎవరు అనేది ఇప్పటి వరకు?
కారకులు అన్నది ఇది డిపార్ట్మెంట్ వాళ్ళు చూస్తున్నారు. ఇంకా మాకు వెరిఫికేషన్ చేస్తున్నారు. ఇంకా మాకు ఎవరెవరో విచారణ జరిపిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళందరి పేర్లు బయటకు వస్తాయండి. ఎవరున్నారన్నది ఖచ్చితంగా బయటకు వస్తాయి. వచ్చిన తర్వాత మేము ఏ యాక్షన్ తీసుకోవాలి, ఏం తీయాలన్నది తదుపరి కార్యాచరణ అండి.
అంటే ఇప్పుడు మొత్తానికి టోటల్గా ఇప్పుడు యాభై రెండు వేల టన్నులు మెట్రిక్ టన్నులు పట్టుకున్నారు. అందులో ఆరు వందల ముప్పై టన్నులు ఇది మొత్తం. ఇంకా ఏమైనా ఉన్నాయంటారా సముద్రంలో షిప్లు ఏమైనా వెళ్ళిన షిప్లు కానీ ఇంకా ఈ రోజు ఏమైనా?
అంటే may or may not be, but తనిఖీ చేయవలసిన తనిఖీ చేస్తే ఉంటాయని ఒక వదంతు, వాళ్ళు లేవని వాళ్ళ సైడ్ నుంచి మా సైడ్ నుంచి ఉన్నాయని చెప్పి, but it has to be verified.
అంటే అధికారులు ఇంకా ఈ దందాకైతే మాత్రం ఇంకా తెర దించలేదు. ఇంకా వాళ్ళు పాత ప్రభుత్వం వాసనలు పోకుండా పాత ప్రభుత్వానికి సపోర్టుగా పనిచేస్తున్నట్లయితే విమర్శలు వస్తున్నాయి. దానికి ఏమంటారు మీరు?
అంటే విమర్శలు అంటే వస్తారు, అంటే పబ్లిక్
అధికారులు అందరూ కూడా ఇంకా పాత గవర్నమెంట్కి పనిచేస్తున్నారు పోర్టులో.
దాని మీద నేను కరెక్ట్గా కామెంట్ చేయలేను. But it has to be identified and clarified. ఇప్పుడు ఒక వ్యక్తి చేస్తున్నాడు, అధికారులు చేయట్లేదని చెప్పడానికి మేము ఇంకా దాని మీద మా దగ్గర ఎటువంటి క్లారిటీ లేదు. వాళ్ళు
మరి ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ ఐదు నెలల పరిపాలన కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఫామ్ అయ్యే ఐదు నెలలు ఎంతో ట్రాన్స్పరెంట్గా పరిపాలన అందించాలని A P C M Chandrababu, deputy C M Pawan Kalyan ఆలోచన చేస్తుంటే ఏంటి ఇవి ఇంకా దాడులు ఇలా కొనసాగుతున్నా అంటే ఈ రైస్ పేదలకు అందాల్సిన అన్నాన్ని తరలించేస్తున్నారు. దీనికి సంబంధించి ఇది కాకినాడ కేంద్ర బిందువు అయింది గత ప్రభుత్వం అని ఈ ప్రభుత్వం అని. దాని మీద ఇది ఎప్పుడు పులి స్టాప్ పడవచ్చు అంటారు?
ఫుల్ స్టాప్ త్వరలోనే పెడతామండి. మేము స్టార్ట్ చేసాం, మా యొక్క ప్రయత్నం మేము చేస్తున్నాం. అధికారులు కూడా మేము చెప్తున్నాం, వాళ్ళు వస్తున్నారు, మాతో పాటు సహకరిస్తున్నారు. ఇందులో ఎక్కడన్నా వన్ ఆర్ టూ మేబీ వాటిని కూడా మేము అరికడతాం ఖచ్చితంగా. మేము అంటే ఒక రోజులో అయ్యేది కాదు, ఎందుకంటే చాలామంది దీనికి అలవాటు పడిపోయి గత ఐదేళ్ళు కూడా ఒక విధమైన దందాకు అలవాటు పడిపోయిన కాకినాడ హబ్ ఇది. దీన్ని ఒక రోజులో ప్రక్షాళన చేయలేం. కాబట్టి ఖచ్చితంగా మాకు ఒక రెండు మూడు నెలల్లో మంచి రిజల్ట్ తీసుకురావడానికే మేము ప్రయత్నం చేస్తాం. రాత్రి పగళ్ళు కూడా మా మేము మా టీము అందరూ కూడా ఆఫీసర్స్ అందరం కూడా ఇక్కడే మా కేంద్ర బిందువుగా ఏర్పరచుకొని మొత్తం దీన్ని ఒక రెండు నెలలు మూడు నెలల్లో మేము ప్రక్షాళన హండ్రెడ్ అంటే హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా ఎయిటీ పర్సెంట్ వరకు మేము చేయగలం. మిగతా ట్వంటీ పర్సెంట్ కూడా టైం పడుతుంది.
అంటే మొన్న మీరు సీజ్ చేసిన అనంతరం నేను కలెక్టర్ గారు కూడా రైడ్ జరిగింది. అంటే మీకు పైనుంచిన ఆదేశాలు ఉన్నాయా మీకు?
లేవండి, నాకైతే వచ్చింది ఎవరో నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్, నేను కొంతమందిని నేను పెట్టుకున్నాను స్పైస్ని. నేను ఈ నెల పది నెల రోజులు వెయిట్ చేశాను. ఒక పది రోజుల్లో నాకు ఇన్ఫర్మేషన్ కావాలని చెప్పి ఫస్ట్ స్టడీ చేయాలి కదా, స్టడీ చేయకుండా మనం వెళ్ళి ఏంటని చెప్తే గ్రీక్ అండ్ లాటిన్లా ఉంటుంది. ఒక వన్ మంత్ అసలు ఏంటన్నది నేను స్టడీ చేసి నేను నివేదిక తెప్పించుకున్నాను. నాకు ఫస్ట్ పాయింట్ అది దొరికింది, లారీలు కూడా దొరికినాయి. ఇంకా నా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది. రాబో రోజుల్లో
అంటే ఇన్ఫర్మేషన్ ఉంది అంటున్నారు. అంటే ఇంకా ఇంకా మీ గొడవల్లో పీడిఎస్ రైస్ ఏమైనా దొంగ సరుకు ఉన్నట్టు ఏమైనా సమాచారం ఉందా, లేకపోతే ఇంకేమైనా షిప్లకి ఏమైనా ఎక్స్పోర్ట్ అయ్యే సమా
అంటే షిప్పులు అది కాదండి, ఇంకా కొన్ని చోట్ల ఉన్నాయన్నట్టు hearsay evidence, it's only hearsay evidence.
సమాచారం?
But నేను ఆ హియర్సే ఎవిడెన్స్ని కొంచెం క్లారిఫై చేసుకొని ఒక నాలుగైదు రోజులు క్లారిఫై చేసుకొని ఖచ్చితంగా వాటి మీద కూడా నేను వెళ్ళి ఉంటే ఉన్నట్లు లేకపోతే లేనట్టు, but there is something is going on. Otherwise ఒక మూడు లారీలు సరుకు ఒక గొడవల ముందు ఆగింది అంటే ఎక్కడికో వచ్చినట్టే కదా అది. It means this is going on, లేకపోతే రాదు కదా ఇక్కడికి.
అంటే ఇప్పుడు మనం మీకు చూపించిన బిల్స్ అయితే అవి బాయిల్డ్ రైస్ అన్నారు, కానీ అందులో ఆరు వందల ముప్పై ఆరు వందల ముప్పై మెట్రిక్ టన్నులు పీడిఎస్ రైస్ ఉంది.
కాదండి, బాయిల్డ్ రైస్ కాదు
దానికి వారు సమాధానం ఏంటి మీరు అడిగిన తర్వాత?
ఉందండి లోపల ఉన్నదానికి వారు మేము బ్యాంక్ గ్యారంటీ ఇచ్చామండి, పాత సరుకు ఇదివరకు రైట్ చేసి తెచ్చుకున్నాం అంటున్నారు.
అది ఆల్రెడీ సీజ్ అయిన రైస్, బ్యాంక్ గ్యారెంటీతో ఎలా తీసుకెళ్తారండి అది?
తీసుకెళ్ళడానికి లేదు, కాకపోతే ఏంటంటే మాకు పర్మిషన్ ఇచ్చారన్నారు. ఎన్నో ఇచ్చినా ఇవ్వకపోయినా అకౌంట్స్ ఇప్పుడు ఎవ్రీడే ప్రక్రియ జరుగుతుంది. ఇన్నాళ్ళు గ్యాంగ్ సీజ్ చేసి పర్మిషన్ ఇచ్చిన ఇన్నాళ్ళు ఆపరు అంత ధాన్యాన్ని, మూడు వేల రెండు వందల మెట్రిక్ టన్నులు నిన్న రోజులు ఆపరు. సో అది benefit of doubt. So that has to be accounts to be clarified by the department.
అదే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు దీని టూరు అనంతరం ఇక్కడ పరిశీలన పరిశీలించిన అనంతరం నెక్స్ట్ ప్రోగ్రామ్ అయినా మన జిల్లాలో ఉంటుందంటారు ఏమన్నా?
ఉంటాయండి, తప్పనిసరిగా ఉంటాయి, తప్పనిసరిగా ఉంటాయి, లేకుండా ఉండదు.
తప్పనిసరిగా.
ఇది అంతమొందించాలండి, తుది వరకు చేస్తూనే ఉంటామండి మా సాయశక్తిలో.
ఓకే అండి, ఓకే అండి. ఇది ఇక్కడున్న పరిస్థితి. ప్రస్తుతం మనతో పాటు Janasena యువ నాయకులు కూడా ఉన్నారు. వారు కూడా ఆల్రెడీ ఇందులో మొన్నటి నుంచి దాడులకు సంబంధించి మొన్నటి నుంచి కూడా యువ నాయకులు కూడా దీంతోపాటు తోట సివిల్ సప్లై చైర్మన్తో పాటు ఉన్నారు. దానికి సంబంధించి ఎలా ఉన్నాయి ఈ సంబంధించి మన దాడులు? మన సివిల్ సప్లై కమి చైర్మన్ గారు మీరు తిరిగారు, పట్టుకున్నారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు.
పవన్ కళ్యాణ్ గారు ఏదైతే నమ్మకంతో పెద్ద బాధ్యత అటు నాదెండ్ల మనోహర్ గారికి, ఇటు సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్గా తోట సుధీర్ గారికి అప్పచెప్పారో, ఆ అప్పచెప్పిన బాధ్యతని మనసా వాచ ఆయన తీసుకుని ప్రజలకి న్యాయం చేసే విధంగా ఆయన తనిఖీలు చేశారు. ఎందుకంటే పేదవాడు తినే అన్నాన్ని కూడా గతంలో జరిగిన ఐదేళ్ళు కూడా పందికొక్కుల్లో మేసేసి దాని మీద వ్యాపారాలు చేసి బాగుపడి బలిసిపోయారు. కానీ ఈరోజు నాదెండ్ల మనోహర్ గారు civil supply chairman, civil supply minister అయ్యాక, అదేవిధంగా ఆ తర్వాత మన తోట సుధీర్ గారు సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్ అయ్యాక ఇద్దరూ కూడా కాకినాడలో తనిఖీలు చేసి ప్రతిసారి కూడా ఇక్కడ పీడిఎస్ రైస్ను పట్టుకోవడం జరిగింది.
corporation
ఏదైతే పవన్ కళ్యాణ్ గారు అప్పచెప్పిన బాధ్యతలు ఖచ్చితంగా అమలుపరుస్తున్నారు, పేదవాడికి న్యాయం జరిగే విధంగా చేస్తున్నారు. కానీ చాలామంది దీని వెనకాల చాలామంది కుట్రలు ఉన్నారు. పెద్ద తలకాయలు మాత్రం ఎక్కడో దాక్కున్నాయి. ఆ పెద్ద తలకాయని తీసుకొచ్చి మీడియా ముందు నిలబెట్టే వరకు కూడా తోట సుధీర్ గారు అనంతరం ఈ పనిలో ఉండి ఎక్కడైనా సరే పీడిఎస్ రైస్ ఎవరన్నా అమ్ముకుంటున్నారని చిన్న వార్త వచ్చినా సరే వెంటనే ఆయన వెళ్ళి దాడులు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అంతేకాకుండా ఆయన ప్రతి చోట ఇన్ఫార్మర్స్ పెట్టుకున్నారు. ప్రతి విషయాన్ని కూడా అటు నాదెండ్ల మనోహర్ గారికి వివరిస్తూ, అటు పవన్ కళ్యాణ్ గారికి వివరిస్తూ పకడ్బందీగా ఈ దొంగలు ఎవరినైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మొత్తం ముట్ట మూట కట్టి మీడియా ముందు పెట్టి ధర్మాన్ని గెలిపిస్తారు.
అది అంటే ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి చూసుకుంటే కనుక మరి కొద్దిసేపట్లో పవన్ కళ్యాణ్ అయితే మాత్రం పదకొండు నలభై ఐదుకి అయితే మాత్రం ఎంకరేజ్ పోర్టుకి అయితే రానున్నారు. దీనికి సంబంధించి ఇప్పటి వరకు కూడా అధికారులందరూ కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. దీని దీనికి సంబంధించి సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్ తోట సుధీర్ కూడా దగ్గరుండి ఏర్పాట్లు పరిశీలిస్తున్నారు. దీనికి సంబంధించి మన ఏదైతే ఉందో మన పట్టుకున్న రైస్ ఏదైతే ఉందో యాభై రెండు వేల మెట్రిక్ టన్నులు రైసు, దానికి సంబంధించి పీడిఎస్ రైస్ మూడు వందల డెబ్బై మెట్రిక్ టన్నులు మూడు వందల డెబ్బై మెట్రిక్ టన్నులు సారీ దానికి సంబంధించి అయితే మాత్రం ఆరు వందల నలభై మెట్రిక్ టన్నులు రైస్ సంబంధించి కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ అయితే మాత్రం దీన్ని మొత్తం పరిశీలించి దీనికి సంబంధించి ఎవరున్నారు, దీని వెనకాల ఎవరున్నారు, దీనికి సంబంధించి ఎవరెవరు దీని హస్తం ఉంది, దీనికి సంబంధించి ఎవరు అసలు ఇప్పుడు ప్రభుత్వం ఫామ్ ఐదు నెలలు అయినప్పుడు కూడా పేదలకు అందాల్సిన రైస్ ఏదైతే ఉందో రైస్ను మొత్తం కూడా ఇతర దేశాలకి వ్యాపార నిమిత్తం తరలిస్తున్నారు. దీనికి సంబంధించి దొంగలు ఎవరనే దాని మీద అయితే పూర్తి స్థాయికి అయితే మాత్రం పవన్ కళ్యాణ్ అయితే మాత్రం ఈరోజు దీని మీద అధికారులు అయితే నిలదీస్తున్నారు. దీనికి సంబంధించి అధికారులు సంబంధించి ఇక్కడ లోకల్గా కస్టమ్స్ అవనివ్వండి, మరొకటి మెరైన్ అవనివ్వండి, అదేవిధంగా సివిల్ సప్లై అధికారులు అవనివ్వండి, స్థానిక పోలీసులు అవనండి, వీరెవరు కూడా అసలు వీళ్ళ అండదండలు లేకుండా ఇటువంటి రైసు పోర్టుల నుంచి ఇతర దేశాలకు ఏ విధంగా వెళ్తుంది అనేది పవన్ కళ్యాణ్ అయితే ఆల్రెడీ ఆగ్రహం అయితే వ్యక్తం చేసిన పరిస్థితి మనకు తెలిసింది. అలానే మరొకసారి ఏంటంటే మొత్తం ఇక్కడున్న గ్రౌండ్ రియాలిటీ ఏంటి, గ్రౌండ్లో ఏం జరుగుతుంది, అసలు కాకినాడలో ఏం జరుగుతుంది, ఆల్రెడీ మరో పక్క మన సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్ తోట సుధీరు, అదే పక్క నిన్న జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సింగ్ షణ్మోహన్ కూడా ఆ దాడులు చేసిన అనంతరం కూడా ఇంకా అలర్ట్ కాని పరిస్థితి అయితే మాత్రం ఇక్కడ ఉంది ప్రస్తుతం. అంటే ఈ దందా ఇప్పటికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వచ్చిన అనంతరం కూడా దీనికైతే తెరపడే అవకాశం ఉందా, లేకపోతే దీని మీద పూర్తి స్థాయిగా గట్టిగా ఉక్కుపాదం మోపే పరిస్థితి ఉందా అనేది మరి కొద్దిసేపట్లో తేలనుంది. ఇప్పటికే మొత్తం జిల్లా యంత్రాంగం మొత్తం మీద అయితే మాత్రం ఏపీ డిప్యూటీ సీఎం అయితే మాత్రం ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి మనకు స్పష్టంగా తెలుస్తుంది. అంటే ఈసారి ఉపేక్షించేది లేదు. అంటే ఒక పక్క పేదలు తినాల్సిన అన్నాన్ని ఇతర దేశాలు తరలించే ఏ వ్యక్తిని మేము వదిలిపెట్టం అనే పరి అని పవన్ కళ్యాణ్ అయితే ఉద్ఘాటంగా చెప్పిన పరిస్థితి మనకు తెలుస్తుంది. మొత్తం చూసుకుంటే కనుక మరి కొద్దిసేపట్లో పదకొండు నలభై ఐదుకి అయితే మాత్రం పోర్టుకి అయితే మాత్రం ఎంకరేజ్ పోర్టుకి అయితే పవన్ కళ్యాణ్ రానున్నారు. అనంతరం కూడా ఇక్కడ మొత్తం పరిశీలించి ఇక్కడ అధికారులు చెప్పిన దాన్ని బట్టి నివేదిక రూపం మొత్తం కంప్లీట్గా నివేదికలన్నీ పరిశీలించిన అనంతరం కూడా మీడియా బ్రీఫింగ్ అయితే పవన్ కళ్యాణ్ అయితే ఇవ్వనున్నట్టయితే తెలుస్తుంది. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి.
Right, thank you.